ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మిగిలిన అన్నంతో దోశలు అయితే చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఈ దోశలు వచ్చేసి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతాయి, చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. ఈ దోశకు కాంబినేషన్గా యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన లింగయ్య హోటల్ చట్నీ చేసి చూపిస్తున్నాను. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. నేను ఇక్కడ మిగిలిన అన్నం ఒక కప్ అయితే తీసుకున్నాను. ఈ రైస్ని ఇప్పుడు ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ మిగిలిన అన్నంతో చేసుకుంటున్నాను, మీరు ఫ్రెష్గా కూడా చేసుకోవచ్చు ఈ రెసిపీని అయితే. ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. అదే సోజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, ఆ రవ్వను ఒక కప్పు తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. కప్పు బొంబాయి రవ్వ, కప్పు అన్నం, హాఫ్ కప్పు పెరుగు. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే ఒక కప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడ అదే కప్పులో అయితే వేసుకొని ఇంకా వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి మంచి కలర్ రావడానికి ఒక స్పూన్ పంచదారను కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న పిండిని అయితే ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే ఈ పిండిని అయితే వేసుకోవాలి. బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి పిండిని అయితే మనం. ఇంకా అదే జార్లకి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని ఈ వాటర్ని అయితే ఇందులోకి వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి వంట సోడా అయితే ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇలా వంట సోడాని వేసుకొని బాగా కలిపేసుకుందాం పిండిని అయితే. మనకు ఇంకా పిండి చిక్కదనం అనిపిస్తే కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా సేమ్ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా వచ్చే వరకు కలిపేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ పిండి పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. పిండి కంటెస్టెంట్ అయితే ఇలా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పిండి అయితే ఉండాలి మనకు. ఇంకా ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. మనకు పిండి బాగా నానుతుంది. ఈ దోశకి కాంబినేషన్గా లింగయ్య హోటల్ స్టైల్ చట్నీ అయితే చేస్తున్నాను. ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని పల్లీలను అయితే వేసుకోవాలి. ఇదైతే ఇంకా యాభై సంవత్సరాల చరిత్ర అండి ఈ లింగయ్య చట్నీ అయితే. ఇంకా ఈ పల్లీలను కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా బాగా ఇప్పుడు కలర్ అయితే చేంజ్ అయింది కదా మనకు. ఇలా పొట్టు ఇలా రావాలండి. ఇలా అంటే చూడండి పొట్టు వచ్చింది కదా మనకు, పొట్టు విడిపోతుంది కాబట్టి ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా వేయించి పెట్టేసుకున్నాం కదా, ఆ పల్లీలను అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పల్లీలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయిపోవాలి మనకు ఇందులో. ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఈ చింతపండు నీళ్ళు వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చింతపండు ముందుగానే నానబెట్టుకొని ఇంకా రసాన్ని అయితే వేసుకున్నాను.
ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇందులోకి కారం అయితే వేసుకోవాలి. మనం కారం ఎంత తింటామో అంత అయితే వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చేసుకోవాలి. మనం అలాగే వేసుకుంటే మనకు ఘాటు అయితే వస్తుంది. అందుకని స్టవ్ బంద్ చేసుకున్న తర్వాతే కారం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని వీటిని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే మనకు హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఈ జీలకర్ర ఆవాలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల దాకా మినప్పప్పును అయితే వేసుకోవాలి. ఈ మినప్పప్పును కూడా వేసుకొని బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇంకా కొంచెం మినపప్పు ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్ అయితే తీసుకొని ఇప్పుడు ఈ పల్లీలు అన్నీ వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని ఈ చట్నీని అంతా బాగా కలిపేసుకొని ఇంకా ఈ వాటర్ని అయితే ఈ చట్నీలోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ఈ చట్నీని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇదే జార్లో ఇంకా ముందుగానే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, ఈ పోపుని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఈ పోపునైతే బరకగా గ్రైండ్ చేసుకోవాలి. లింగయ్య హోటల్ చట్నీ సీక్రెట్ అయితే ఇంకా ఈ పౌడర్ని అయితే ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నానండి. ఇదే సీక్రెట్ అండి. మనకు టేస్ట్ వచ్చేది కూడా ఈ పొడి వేసుకుంటేనే టేస్ట్ అయితే వస్తుందండి. మనం ఈ చట్నీకి ఇంకా పోపు పెట్టుకునే అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా ఈ చట్నీకి సీక్రెట్ వచ్చేసి ఇదే పౌడర్ అండి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చట్నీ అయితే సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే మనకు. ఇంకా ఇడ్లీలోకి, దోశలోకి, ఏ దాంట్లోకైనా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా ఇప్పుడు ఇది ఈ చట్నీ అయితే రెడీ అయిపోయింది మనకు. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే చూడండి పిండి కూడా మనకు బాగా నానింది. ఇంకా ఈ పిండిని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం దోశ వేసే ముందైతే. పెనం కూడా పెట్టేసుకున్నాను, పెనం కూడా హీట్ అయింది. ఇంకా దోశ వేసే ముందు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనకు ఎంత కావాలో పిండి ఇంకా అంత అయితే వేసుకొని దోశనైతే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పెన్నం బట్టి పిండి అయితే తీసుకోవాలి. ఇంకా ఇలా తడి ఆరిన తర్వాత కొంచెం పైన ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు బటర్ కానీ గీ కానీ వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఈ దోశ అయితే మనకు. మనకు దోశ ఇంకా బాగా ఒక సైడే కాల్చుకుంటాం కాబట్టి ఇక్కడ క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకోవాలి. చూడండి, ఇంకా మీకు చూపిస్తున్నాను. ఈ కలర్ అయితే రావాలి మనకు దోశ అయితే. ఇంకా ఈ దోశను తీసుకుందాం. చూడండి, పేపర్ పేపర్ వచ్చినట్లు వచ్చింది మనకు దోశ అయితే. ఇప్పుడు ఈ దోశని ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈ దోశ అయితే రెడీ అయిపోయింది కదా మనకు. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా పిండి అయితే వేసుకొని ఇప్పుడు దోశని అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మనము చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు మనకు. ఇంకా ఇలా మొత్తం పిండి ఆరిన తర్వాత నేను ఇక్కడ కారం అయితే వేసుకుంటున్నాను. ఇలా కారం అయితే వేసుకొని మొత్తం దోశకైతే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కారం వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి దోశ అయితే మనకు. ఇంకా అలాగే ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ కూడా వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. మనకు ఈ అన్నం దోశలు అయితే చాలా క్రిస్పీగా వస్తాయండి. మంటను అడ్జస్ట్ చేసుకుంటూ బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే మనకు. ఇంకా ఈ దోశ కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా దీన్ని కూడా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా అన్ని ఎన్ని అయితే మొత్తం అన్ని ఇలానే చేసుకోవాలండి. మిగిలిన అన్నంతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే క్రిస్పీగా దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ దోశలు చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకా లింగయ్య హోటల్ చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఇంకా ఈ చట్నీని కూడా సర్వ్ చేస్తున్నానండి. చూడండి, దోశ అయితే చాలా క్రిస్పీగా పేపర్ పేపర్ వచ్చినట్లు వచ్చిందండి. దోశ అయితే మనకు చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.